అతనో పక్షిరాజు. పక్షులంటే ఎంతో ఇష్టం. దేశ విదేశాల్లోని వివిధ రకాల పక్షులను పెంచుతున్నాడు. పై చదువులు చదివిన యువకుడు నిత్యం పక్షులతోనే కాలక్షేపం. పక్షుల కిలకిలా రావాలే తనకు కిక్కిస్తాయంటాడు. తన ఇంట్లోనే పక్షుల కోసం అన్ని ఏర్పాట్లు చేశాడు. నిత్యం వాటి బాగోగులు చూస్తూ పక్షిరాజుగా అందరి నోరులో నానుతున్నాడు.
నల్గొండ జిల్లా నకిరేకల్లోని చీమలగడ్డ ప్రాంతానికి చెందిన రాపోల్ ప్రదీప్ కుమార్ ఎంసీఏ బీఎడ్ పూర్తి చేశారు. ఉద్యోగ అన్వేషణలో గ్రూప్స్ కు ప్రిపేర్ అవుతున్నారు. మధ్యతరగతి కుటుంబానికి చెందిన ప్రదీప్ కుమార్ కు చిన్నతనం నుంచి పక్షులంటే బాగా ఇష్టం. వ్యవసాయ పనుల కోసం వెళ్లే తన తల్లిదండ్రులతో కలిసి పొలాలు చూడ్డానికి వెళ్లేవాడట. అక్కడికి వచ్చే పక్షులను చూసి మురిసిపోయేవాడు. అలా మొదలైన పక్షులతో సహవాసం ఈ రోజు ఇంట్లో వాళ్లను ఒప్పించి మరీ పక్షుల కోసమే ఓ గూడు కట్టించేట్టు చేసింది. అలా నిత్యం వాటి ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటాడు.
నాకు ఈ హాబీ వచ్చేసి అరౌండ్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పైన అయింది నేను పెంచబట్టి. ఈ బర్డ్స్ వచ్చేసి అరౌండ్ ఒక త్రీ ఫిఫ్టీ ప్లస్ బర్డ్స్ ఉంటాయి, అరౌండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటాయి. నా దగ్గర ఉన్న బర్డ్స్లో African love birds, cockatiels, budgies, exhibition budgies, ఇంకొచ్చేసి మనకి హెలికాప్టర్ బడ్జీస్, కాక్టైల్స్లో ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్, ఆఫ్రికన్స్లో కూడా ఒక టెన్ వెరైటీస్ ప్లస్ ఉన్నాయి. ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ ఉన్నాయి, స్మాల్ కాన్యూర్స్ ఉన్నాయి, సన్ కాన్యూర్స్ లాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. జీబ్రా ఫించెస్ ఆఫ్రికన్స్లో కూడా చాలా వెరైటీస్, మ్యూటేషన్స్ చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకు రకరకాలుగా మనం ఇక్కడ మనం బయట నుంచి తెప్పిస్తుంటాము. మనకు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్, అవుట్ ఆఫ్ మనకు స్టేట్ నుంచి కూడా బర్డ్స్ వస్తుంటాయి. మాకు సౌత్ ఇండియా నుంచి కూడా మోస్ట్లీ తెప్పిస్తుంటాము.
పక్షుల పెంపకం తన హాబీగా మార్చుకున్నాడు ప్రదీప్. ఇరవై ఏళ్లలో ఇప్పటిదాకా దాదాపు నాలుగు వందల రకాల పక్షులను పెంచుతున్నాడు. రోజులో సగభాగం అతను వాటితోనే గడుపుతాడు. ఉత్తరాది, దక్షిణాది నుంచి పక్షుల్ని తెస్తుంటాడు. విదేశీ పక్షులను పెంచుతూ ఉంటాడు. Budgies, show, cockatiels, African love birds, budgies, helicopter budgies, finches, yellow sided, conure, green cheek conure, pineapple conure, sun conure, African grey parrot ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇవే కాకుండా రకరకాల పావురాలు, వివిధ రకాల అలంకరణ చేపపిల్లలు పెంచుతున్నాడు. వీటికి రకరకాల ఆహారం పెట్టాల్సి వస్తుంది. కొర్రలు, పొద్దుతిరుగుడు, కుసుమలు, వేరుశనగ, తెల్లజొన్నలు, గడ్డిజొన్నలు, సజ్జలు, రాగులు, నువ్వులు, అవిసెలు, గోధుమలు, శనగపప్పు, బొబ్బర్లు, పెసర్లు, రకరకాల గింజలు వీటికి ఆహారంగా పెడుతూ ఉంటాడు. ఇవే కాకుండా రకరకాల పళ్ళు, కూరగాయలు ఆహారంగా ఇస్తూ ఉంటాడు. పక్షులతో పాటు చేపపిల్లలు, కుక్కల్ని కూడా పెంచుతాడు. ప్రదీప్ను నకిరేకల్లో పక్షిరాజుగా పిలుస్తుంటారు అక్కడి ప్రజలు. ప్రదీప్ ఇంట్లో నుంచి వచ్చే పక్షుల కిలకిలా రావాలను అక్కడి వారంతా తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతరించిపోతున్న పక్షి జాతులను కాపాడాలన్నదే తన జీవితాశయమంటున్న ప్రదీప్ను ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు.